హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటీమణులు వివిధ రంగాల్లో తమ సత్తా చాటుకుంటున్నారు. తాజాగా Shraddha Kapoor హాలీవుడ్ యానిమేషన్ చిత్రం జూటోపియా రెండు లో జూడీ హోప్స్ పాత్రకు హిందీలో వాయిస్ ఓవర్ అందించడానికి సిద్ధమైంది. Walt Disney సంస్థ ఈ విషయాన్ని ధృవీకరించింది. ఆమె కెరీర్లో ఇది ఒక కొత్త మలుపు. ఈ మధ్యకాలంలో హీరోయిన్లు ఒకే విభాగంలో సెటిల్ కాకుండా వివిధ విభాగాలలో తమ టాలెంట్ను నిరూపిస్తూ సత్తా చాటుతున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది సింగర్లుగా అవతారం ఎత్తితే, మరికొంతమంది డబ్బింగ్ ఆర్టిస్టులుగా తమకంటూ ఒక గుర్తింపును అందుకుంటున్నారు. అయితే ఈ డబ్బింగ్ ఆర్టిస్టులుగా మారిన హీరోయిన్స్ తోటి నటీమణులకు డబ్బింగ్ చెప్పడమే కాకుండా ఇప్పుడు కార్టూన్స్కి కూడా డబ్బింగ్ చెబుతూ అతి కష్టమైన పనిని చాలా సునాయాసంగా చేస్తూ తమ టాలెంట్ను నిరూపించుకుంటున్నారు. ఇప్పటికే Keerthy Suresh కూడా ప్రభాస్ నటించిన కల్కి సినిమాలో బుజ్జి వెహికల్కు ప్రత్యేకంగా డబ్బింగ్ చెప్పి హైలైట్గా నిలిచింది. ఇప్పుడు ఈమె బాటలోనే Shraddha Kapoor కూడా నడుస్తోంది. అయితే ఇండియన్ భాషలలో కాకుండా హాలీవుడ్ భాషలలో ఈమె డబ్బింగ్ చెప్పడానికి సిద్ధమయ్యింది. మరి ఏ సినిమాలో ఏ పాత్రకు Shraddha Kapoor డబ్బింగ్ చెప్పడానికి సిద్ధమైందో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళ్తే, బాలీవుడ్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది Shraddha Kapoor. తాజాగా ప్రముఖ నిర్మాణ సంస్థ Walt Disney స్టూడియోస్ నిర్మించిన సూపర్ హిట్ యానిమేషన్ చిత్రం జూటోపియా రెండు త్వరలో రానున్న విషయానికి తెలిసిందే. జూటోపియాకి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమా ఇప్పుడు డిస్నీ సంస్థ నుంచి రాబోతున్న అరవై నాలుగో యానిమేషన్ చిత్రం కావడంతో ఇప్పుడు దీనిపై అంచనాలు పెరిగిపోయాయి. ఇందులో కీలకమైన జూడీ హోప్స్ అనే ఉత్సాహవంతులైన కుందేలు పోలీస్ అధికారి పాత్రకు హిందీలో ఈమె తను వాయిస్ ఓవర్ను అందించబోతున్నట్లు Walt Disney సంస్థ అధికారికంగా ప్రకటించింది. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ Walt Disney India social media Twitter వేదికగా ఒక పోస్టర్ను రిలీజ్ చేస్తూ, అద్భుతమైన నటి Shraddha Kapoor జూటోపియా రెండు ఫ్యామిలీలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తెలిపింది. ఇకపోతే ఈ విషయంపై Shraddha Kapoor స్పందిస్తూ, అద్భుతమైన జూడీ హోప్స్ పాత్రకు హిందీలో డబ్బింగ్ చెప్పడం నాకు మరింత సంతోషంగా ఉంది. ఆమె ధైర్యవంతురాలు, సాహసి కూడా. చిన్నప్పటి నుంచి చాలా క్యూట్గా ఉంటుంది. అలాంటి పాత్రకు నేను డబ్బింగ్ చెబుతున్నాను అని తెలిసి నాకు నేనే నమ్మలేకపోతున్నాను అంటూ Shraddha Kapoor తెలిపింది. జారెడ్ బుష్, బైరన్ హోవార్డ్ దర్శకత్వం వహించగా నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్, హిందీతో పాటు తెలుగు, తమిళ్ భాషలలో కూడా విడుదల కానుంది. ఇంకా ప్రస్తుతం ఈ విషయానికి తెలిసి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Walt Disney ప్రపంచంలో శ్రద్ధ అడుగుపెట్టబోతోందని తెలిసి ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. గత ఏడాది స్త్రీ రెండు చిత్రంతో ప్రేక్షకులను అలరించిన ఈమె ఇప్పుడు ఫాంటసీ త్రయం నాగిన్ సినిమాలో నటిస్తోంది. అలాగే విఠాబాయి నారాయణ్గావ్కర్ జీవిత కథ ఆధారంగా వస్తున్న ఈతా అనే సినిమాలో నటిస్తోంది. అలాగే చాలా బాజ్ ఇన్ లండన్, రిజిన్ అనే చిత్రాలలో నటిస్తోంది. Shraddha Kapoor ఈ కొత్త అవతారం ఆమె అభిమానులకు ఆనందాన్ని ఇస్తుంది. జూటోపియా రెండు లో జూడీ హోప్స్ పాత్రకు ఆమె వాయిస్ ఓవర్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆమె బహుముఖ ప్రజ్ఞను మరోసారి చాటి చెప్పనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.